హలో ఫ్రెండ్స్, ఉగాది అంటే యుగాది అంటే నూతన యుగం ప్రారంభం. ఇది తెలుగు సంవత్సరానికి తొలి రోజు. ఈ రోజున తలకు నూనె రాసుకుని మంగళ స్నానం చేస్తాం. ఇది ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దైవ దర్శనం చేసుకుని భగవంతునికి పూజ చేసి పండుగను ప్రారంభిస్తాం. పంచాంగ శ్రవణం ద్వారా కొత్త సంవత్సరపు ఫలితాలను తెలుసుకుంటాం. ఉగాది పచ్చడి ఈ పండుగ ప్రత్యేకత. ఇందులో ఆరు రుచులు ఉంటాయి. ఈ ఆరు రుచులు దేనికి సంకేతమో తెలుసుకుందాం. ముందుగా తీపి, బెల్లం. ఇది ఆనందానికి సంకేతం. పులుపు ఆశ్చర్యానికి సంకేతం. కారం, ఇది ధైర్యానికి సంకేతం. ఉప్పు జీవన సమతుల్యానికి సంకేతం. చేదు మన జీవితంలో వచ్చే కష్టాలకు సంకేతం. వగరు మన జీవితంలోని వివిధ రకాల అనుభవాలకు సంకేతం. ఇలా ప్రతి అనుభవం మనకి ఎదుగుదలను నేర్పిస్తుంది. ఈ ఉగాది మీకు మీ కుటుంబ సభ్యులకు ఆయు ఆరోగ్యాలను, ఐశ్వర్యాన్ని కలిగించాలని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.